Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. చాలా మంది అడుగుతున్నారు ఈకోస్పోర్ట్ మంచి వెహికల్ ఉంటే పెట్టాను అని చెప్పి, వాళ్ళ కోసం అయితే వీడియో తీస్తున్నాను. Ford EcoSport Trend Plus variant అండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది registration vehicle, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేలే తిరిగిందండి. డెబ్బై రెండు వేలు ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. చూడొచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి వెహికల్కి. బాన్లెట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ యొక్క లోగోస్ కూడా చూసుకోవచ్చు అండి. ప్రతిదీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది, జెన్యూన్గా అయితే ఉందండి వెహికల్. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. సైడ్ లుక్ చూసుకున్నా చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ట్రెండ్ వేరే ట్రెండ్ వెహికల్స్కి అలాయ్ వీల్స్ అయితే రావండి, మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయి. టైర్ పర్సెంటేజ్ కూడా చూసుకోవచ్చు వెహికల్ది మీరు చూసుకోవచ్చండి. ప్రతి గ్లాస్ మీద సిరీస్ కూడా చూపిస్తున్నాను, B H series plus B H series. Back side కూడా చూసుకోండి, బిహెచ్ సిరీస్ అయితే ఉంది. లోపల ఇంటీరియర్ చూసుకున్నట్లయితే కంపెనీ కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. Company fitted company fitted seats అయితే ఉన్నాయి వెహికల్కి. ప్లస్ రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేలు తిరిగిందండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేలు తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్.
ఒరిజినల్ రీడింగ్ అయితే ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది చూసుకోవచ్చు మీరు. Company fitted music system, steering mounting controls ఉంటాయి వెహికల్కి, చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. డాష్ బోర్డ్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ మరకలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. చాలా నీట్గా అవుతుంది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీకు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ వెహికల్ యొక్క లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకోవచ్చు, వెహికల్ యొక్క లుక్ చూసుకోవచ్చు చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ అవుతుందండి. ఒకటి రెండు సార్లు మాత్రమే అయితే వాడినారు, ఎక్కువ అయితే వాడలేదు. స్టెప్నీ టైర్ సీల్ టైర్ అయితే ఉంది. డిక్కీ స్పేస్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ సీల్డ్ అయితే ఉందండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు. Original vehicle. డిక్కీలు కూడా చూసుకోవచ్చండి మీరు. ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. చూసుకోవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. వెహికల్ యొక్క సైడ్లు కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. మొత్తం మీద ఇక్కడ చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక్కడ కూడా చిన్న డెంట్ అయితే ఉందండి వెహికల్కి. రాజా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport Trend Plus variant అండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరు, రెండు వేల పద్దెనిమిది registration, first owner vehicle. Reading చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేలు తిరిగిందండి. మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. అలాయ్ వీల్స్ అయితే రావు, మ్యాగ్ వీల్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. టైర్ పర్సెంటేజ్ చూసుకున్నట్లయితే సిక్స్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. మొత్తం కంపెనీ నుంచి వచ్చినట్టు సహా అదే విధంగా అయితే ఉన్నాయి.
మొత్తం మీకు చూపించినాను. ఇంజన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి ఈ వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.